Puri డైరెక్షన్లో బాలయ్యతో రాబోయే సినిమాపై అభిమానుల్లో అంచనాలు అప్పుడే మొదలయ్యాయి. ఇటీవలే లాంచ్ అయిన ఈ సినిమా షూటింగ్ శరవేగంగా పూర్తి చేయాలనే ఆలోచనలో ఉన్నాడు పూరి. ఈ చిత్రం కోసం యమ స్పీడుగా ఉన్న బాలయ్య కూడా ఇప్పటికే రిలీజ్ డేట్ కూడా అనౌన్స్ చేసేశాడు కాబట్టి హ్యాపీగా రిలీజ్ డేట్కి కౌంట్ డౌన్ బిగిన్ చేసుకోవచ్చు. కానీ సినిమా లాంచ్కి రిలీజ్కి మధ్య తెలియాల్సిన మరో ఆసక్తికరమైన విషయం ఇంకా పెండింగ్లో ఉంది. బాలయ్య సరసన స్పేస్ చేసుకోబోయే హీరోయిన్. ఇంతకీ ఈసారి బాలయ్య తన హీరోయిన్గా ఎవరిని ప్రిఫర్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి? ఇదే ఇప్పుడు టాలీవుడ్లో హాట్ టాపిక్. గౌతమీపుత్ర శాతకర్ణి టైంలోనే కాజల్ డేట్స్ కోసం ట్రై చేసింది సినిమా యూనిట్. అప్పుడు ఈ పంచదార బొమ్మ బిజీ బిజీగా ఉండటంతో ఆ ఆఫర్ చిన్నగా నయనతార వైపు, అక్కడి నుంచి శ్రియా వైపు మళ్ళింది. ఏది ఏమైనా ఆల్రెడీ మైండ్లో ఉన్న హీరోయిన్ కాబట్టి ఈ సినిమాకి కూడా ప్రిఫర్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందున కాజల్, పూరి బాగా క్లోజ్ కూడాను కాబట్టి ప్రాక్టికల్గా డేట్స్ లాంటివి అడ్డొస్తే చెప్పలేం. కానీ ఈ జోడీ కానీ ఫిక్స్ అయితే పూరి మార్క్ హీట్ జనరేట్ అయినట్టేనంటున్నారు ఫ్యాన్స్. మరి బాలయ్య సరసన నటించే ఈ లక్కీ ఛాన్స్ ఎవరిని వరిస్తుందో తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. కాగా కాజల్ సీనియర్ హీరో చిరంజీవితో ఖైదీలో నటించి సీనియర్ హీరోయిన్ల జాబితాలో చేరిన విషయం తెలిసిందే.